రేపు sep1 ఆదివారము, అలానే కాకుండా అమావాస్య ముందు రోజు 2 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, ఈ నెలంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది, మీకు తిరుగుండదు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీ సమస్యలన్నీ పోవటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి 2 రూపాయల బిళ్ళతో ఆదివారం పూట ఈ పరిహారం చేయండి. డబ్బుతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ధన సమస్య అనేది తీరిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. lakshmidevi anugraham కలిగి ఈ నెలంతా కూడా ఇక మనకు సంపాదనకు లోటు ఉండదనమాట. చాలామంది కూడా ఏంటంటేనండి, మనం అంటే ఫస్ట్ తిథి వస్తే మనకి ఈ నెల కూడా బాగుండాలని, ఈ నెలలో ఎలాంటి ఇబ్బంది అలానే కాకుండా అడ్డంకులు రాకుండా బాగా సాగాలని నెల కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కేవలం అండి చిన్న పరిహారం అండి, చాలా చిన్న పరిహారం అని చెప్పొచ్చు ఈ పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అలానే కాకుండా మనకు ఏంటంటే 2 రూపాయల బిల్ల మనం తీసేసుకుని పరిహారం చేసుకోవచ్చు. ఇది మీరు చేయటం వల్ల ఏంటంటే కనుక నెలలో మధ్య మధ్యలో మనకి ఏంటంటే డబ్బు లేక కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి, అరే ఈ నెల సరిపోతుందో సరిపోతలేదో అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా, చాలి చాలనగా అలా మనం ఇబ్బంది లేకుండా బయటికి రావడానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అసలు 2 రూపాయల బిల్లతో మనం ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే 1వ తారీఖు చాలామంది కూడా ఏంటంటే మనకు శ్రావణ మాసంలో ఇక చివరి ఆదివారం అని కూడా చెప్పొచ్చు. అమావాస్య ముందు వస్తుంది కాబట్టి చాలా మంచి రోజు అనమాట. మీరేం చేయండి అంటే కనుక రండి, 2 రూపాయల బిల్లని తీసుకోండి. ఎవరికైతే అధికంగా ధన సమస్య వస్తుంది, అలానే కాకుండా డబ్బుకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి, చాలా కష్టపడి సంపాదిస్తూ ఉంటాం కానీ అసలు చాలానే చాలదు మాకు డబ్బు, ఏం చేయాలో అర్థం కాదని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఈ పరిహారం అయితే చేసుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలా మందిని మనం గమనిస్తాం, చూస్తూ ఉంటాం. 1వ తారీఖు వస్తే గుడికి వెళ్ళటం, అభిషేకాలు చేయించుకోవడం, అలానే కాకుండా ఇంట్లో దీపమైనా సరే పెట్టుకుంటూ ఉంటారు. కానీ అన్నీ అందరికీ చెప్పుకోరు కదా, కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు కదా. కాబట్టి ఏంటంటే కనుక మనకు బాగుండాలి, బాగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదు, డబ్బుకు సంబంధించిన సమస్య ఏదైతే వస్తుందో అది కూడా తొలగిపోవాలి. అలానే కాకుండా ఆర్థికంగా కూడా మాకు బాగా కలిసి వచ్చే పరిహారం ఏదైనా ఉంటే బాగుండు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ పనిని చేసుకోండి, సరిపోతుందన్నమాట. మనం ఏంటంటే గుర్తు పెట్టుకోండి, మనం దీపం పెట్టినా పెట్టకపోయినా ఒంటి స్నానమైనా సరే చేసుకోవాలండి. ఒంటి స్నానమైనా సరే చేసేసుకుని పరిహారం చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా ఒంటి స్నానమైనా సరే చేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక ఒక 2 రూపాయల బిల్లని తీసుకోండి. ఈ 2 రూపాయల బిల్లని ఏంటంటే కనుకనండి, డబ్బు కదా, లక్ష్మీదేవి రూపం అనమాట. అమ్మవారిని మనం కరెన్సీగా భావిస్తూ ఉంటాం కాబట్టి ధనం అంటేనే లక్ష్మీదేవిగా పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి ఈ డబ్బుని అంటే ఈ 2 రూపాయల బిల్లని మీరు లక్ష్మీదేవి అనుకొని మీరేం చేయండి అంటే కనుకనండి, ఈ 2 రూపాయల బిల్లని చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని మళ్ళీ తీసుకెళ్లి ఈ 2 రూపాయల బిల్లని పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఎంతసేపు పెట్టాలండి అంటే కనుక మనకు అంటే రేపు ఆదివారం కదా, మనము అంటే 12 లోపే మనం ఏంటంటే కనుక ఈ 2 రూపాయల బిల్లని చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. పెట్టేసుకుని మనం సంకల్పం చెప్పుకోవాలి. అమ్మా ధనానికి ఎటువంటి లోటు లేకుండా చూడు తల్లి, డబ్బు ఏదో ఒక రూపంలో మా దగ్గరికి చేరేలాగా చూడు, ధనం చాలా వరకు కూడా మాకు ఇబ్బంది కలుగుతుంది, ధనం అనేది మా చేతికి అందటం లేదు, వచ్చినా కానీ నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది అనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పం ఎంత గట్టిదై ఉంటుందో మీ పరిహారం అంత మంచిగా సిద్ధిస్తుందనమాట. అంతే మంచి ఫలితాన్ని ఇస్తుందని కూడా చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఎవరికైతే ఇబ్బంది అధికంగా ఉంటుంది, ఎవరికైతే బాధ అధికంగా కలుగుతుంది, డబ్బు రాదు, మధ్యలో కొంతమందిని మనం చూస్తూ ఉంటాం కదా, వాళ్ళని వీళ్ళని మనము డబ్బులు తీసుకుంటూ ఉంటాం అప్పుగా తీసుకొని వాళ్ళని వీళ్ళని అడిగేసి మనం ఏంటంటే ఇంకా ఎలాగో అలా నెట్టుకొస్తూ ఉంటాం. కానీ అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని మీరు కోరుకుని చక్కగా ఈ 2 రూపాయల బిల్లని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని ఆ తర్వాత దీన్ని తీయండి. అంటే ఒక గంట సేపు వదిలేస్తే అది ఖచ్చితంగా అండి శక్తివంతంగా మారుతుంది. ఇలా మారిన ఈ 2 రూపాయల బిల్లని మనం ఏం చేయాలంటే కనుక మన పర్సులో పెట్టేసుకుని ఉంచుకోవాలి. మన పర్సులో పెట్టడం వల్ల మనకి ఏంటండి లాభం అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, మనము అంటే పూజ గదిలో మనం పెట్టాం కదా, పెట్టేటప్పుడు ఏంటంటే కనుక ఈ 2 రూపాయల బిల్ల దేవుడికి అంకితం చేయబడుతుంది. అంటే పూజ గది అంటే పరమ పవిత్రమైన గదిగా పరిగణించబడుతుంది. పూజ గది చాలా అంటే పవిత్రమైనది కదండి. కాబట్టి ఏంటంటే అక్కడ మనం పెట్టేటప్పుడు ముఖ్యంగా మనం అంటే సంకల్పం చెప్పుకొని పెట్టుకున్నాం కదా, పెట్టేటప్పుడు ఆ 2 రూపాయల బిల్ల తప్పనిసరిగా దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, దేవుడి యొక్క చూపు ఆ 2 రూపాయల బిల్లపై పడుతుంది. మనకు పురాణాలు ఏం చెబుతున్నాయంటే కనుక పూజ గదిలో పెట్టిన ప్రతి వస్తువు కూడా ఏంటంటే దేవుడు అంటే గమనిస్తూ ఉంటాడు, దేవుడు చూస్తూ ఉంటాడు. అందుకే ఏంటంటేనండి కొన్ని వస్తువులు మన ఇంట్లో అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, మన పూజ గదిలో పెట్టినవి కొంచెం జరిగినట్టు అనిపించటం, కొంచెం అంటే ఏదో కదిలినట్టు అనిపించటం, ఇలా మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఈ 2 రూపాయల బిల్ల కూడా అంతే, డబ్బు కాబట్టి ఇంకా తొందరగా ఏంటంటే ఆకర్షించబడుతుంది అనమాట. తొందరగా ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇలా 2 రూపాయల బిల్లని పెట్టుకోండి. మీరు అనుకోవచ్చు డబ్బు జరుగుతుందా అండి, పక్కకు వెళ్తుందా అండి అంటే కనుక అలా ఏం జరగదు. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే తప్పనిసరిగా కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో అయితే ఈ నెలంతా కూడా బాగుంటుంది. అలానే కాకుండా మీరు లక్ష్మీదేవిని కాదు వేరే దగ్గర అంటే మనకు శివుడు ఇష్టం ఉంటాడు, అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి, అలానే కాకుండా ఆంజనేయ స్వామి, నరసింహస్వామి, ఇలా మన ఇష్టాన్ని బట్టి మనకి ఏ దేవుడైనా పర్వాలేదు, మన కులదేవత కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, ఇంకా మీ ఇష్టం అనమాట అది. అలా మీరేంటంటే కనుక అలా వాళ్ళ పేర్లు అంటే వారి పేరుని కూడా తలుచుకొని మీరు పూజ గదిలో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పెట్టేసుకుని ఒక గంట 44 నిమిషాల పాటు లేదంటే ఇలా మీరు వదిలేసుకోండి. ఇలా వదిలేసిన తర్వాత ఏంటంటే కనుక అనంతరం ఆ 2 రూపాయల బిల్లని తీసుకుని చక్కగా మీరు ఇంకొకసారి అంటే ఇలా సంకల్పం చెప్పుకొని మనకు బాగుండాలని మన మనసులో అనుకుని ఆ తర్వాత దాన్ని మీ పర్సులో కానీ మీ అంటే ఒక జేబులో కానీ లేకపోతే ఆడవాళ్ళు పెట్టుకునే అంటే వ్యాలెట్స్ ఉంటుంది కదండి, అంటే మగవాళ్ళు పెట్టుకునే వ్యాలెట్స్ కావచ్చు, పర్సెస్ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు అండి, అందులో పెట్టుకోండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 2 రూపాయల బిల్లుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి ఎంత అవసరం వచ్చినా మన దగ్గర కొన్నిసార్లు చిల్లర కూడా ఉండదు కదా, అలాంటప్పుడు కూడా ఏంటంటే 2 రూపాయల బిల్లుని అస్సలు కూడా మనం ఏంటంటే ఖర్చు చేయకూడదు. మీరు గమనించుకోండి, కావాలంటే మనకు ఒక 100% ఫలితం రాకపోయినా మనకు ఒక 95% అయితే ఫలితం అయితే తప్పనిసరిగా మనం చూడటానికి అవకాశం ఉంటుందండి. అంత బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా చేయండి, చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్ ఇచ్చే పరిహారం కాబట్టి చేసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. చాలా వరకు కూడా మనం అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. 2 రూపాయలే కదా అనుకుంటాం, కానీ ఈ 2 రూపాయలే అండి మన జీవితాన్ని మార్చి మనకి ఇబ్బంది లేకుండా, మనకు అడ్డంకులు ఆటంకులు రాకుండా నెల మొత్తం కూడా సాఫీగా సాగేలాగా నెలలో ఎలాంటి ఇబ్బంది అనేది క్రియేట్ అవ్వకుండా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇదేంటంటే కనుక మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి ఇలా చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు 2 రూపాయల ప్లేస్లో రూపాయిని తీసుకోవచ్చు అండి అంటే కనుక అలా తీసుకోకండి. 2 రూపాయలతో మాత్రమే కేవలం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహంతో పాటు దైవ అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. డబ్బుకు లోటు ఉండదు. అంటే 100% అయితే ఫలితం వస్తుందని చెప్పడం లేదు, కానీ 95% అయితే మీరు తప్పనిసరిగా అండి ఫలితాన్ని చూసేసి మీ కళ్ళతోనే మీరు ఆశ్చర్యపోతారు. అంటే మనకు అంటే పోయిన నెలలో బాగాలేదు, బాగా కలిసి రాలేదు, ఈ నెలలో కూడా అలాగే ఉంటుందని కాదు, దానికంటే కొంచెం బెటర్గా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నించండి. కానీ ఒంటి స్నానం చేసుకోండి, నాన్ వెజ్ తిని మాత్రం మీ పరిహారం అస్సలు చేయకండి. చేసిన మీ ఫలితాలు రావు. అంతకంటే ముందే చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఆదివారం కాబట్టి కొంచెం సేపు పూజ గదిలో అంటే కూర్చొని మీ యొక్క అంటే బాధ ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి ఫస్ట్ తిథి వస్తుంది కదా, వచ్చినప్పుడు మనకి ఇలాంటి అవకాశం చాలా అరుదుగా వస్తుంది. అంటే ఆదివారం ఫస్ట్ చాలా తక్కువగా వస్తుంది కదా, వచ్చినప్పుడు మనము దీన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. అంటే దీపం పెట్టడం, పుష్పాలను సమర్పించడం, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ధూపం వేసుకోవటం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మనం కూడా ధూపం వేసుకోవటం, మనం కూడా ఏంటంటే కనుక చక్కగా ఇలా విధి విధానాలను ఆచరించడం చేయాలన్నమాట. అలా చేసినప్పుడు ఏంటంటే కనుక మనపై ఉండే చెడు అనేది తొలగిపోతుంది, మనకు మంచి ఫలితం వస్తుంది, మనకు మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే ఇలా పరిహారాలు చేసుకోవటం వల్ల కూడా మంచి ఇంకా రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా అయితే ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి తప్పకుండా ఫలితం అయితే పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇలా మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల అయితే మీకు మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇలా మేము ఏవి చెయ్యలేమండి, మాకు అంత సమయం లేదండి, మేము చేసుకోలేమండి అనుకునేవారు కేవలం ఇలా ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పుకున్నాం కదా, 2 రూపాయల బిల్లను లక్ష్మీదేవి పటం ముందు కానీ మీ ఇష్టదైవ పటం ముందు కానీ పెట్టేసి ఆ తర్వాత తీసేసుకోండి, సరిపోతుంది. అలా కూడా ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇలా చేసేసి ఏంటంటే తప్పకుండా ఫలితం అయితే పొంది చూడండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే రాత్రి సమయాలలో చేసుకునే పరిహారం. ఇదేంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ద్వారా మనకి ఏం జరుగుతుందంటే కనుక మనకు ఇబ్బంది అనేది తొలగిపోతుందన్నమాట. ఎక్కడి నుంచైనా సరే మనకు డబ్బు రావాల్సి ఉంటూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏంటంటే డబ్బు రాక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అరే వాళ్ళు డబ్బు ఇస్తాను అన్నారు, ఇవ్వటం లేదు, మాకు మా డబ్బేనండి బయట ఉంది, అది రావటం లేదు, స్ట్రక్ అయిపోయింది, ఇలా మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఆదివారం పూటండి తప్పక చేయాల్సిన పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారానికి పెద్దగా మీరు ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు, చాలా చిన్న పరిహారం. కానీ దీనికంటూ నిష్ట నియమాలంటూ ఏమీ లేవన్నమాట. డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇది మీ ఇష్టాన్ని బట్టి మీరు రాత్రి పడుకునే సమయాలలో చేసుకుంటే మాత్రం చాలా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, నాలుగు వైపుల నుంచి మీకు ఆకర్షించవలసిన డబ్బు కావచ్చు, మీ దగ్గరికి వచ్చి పడటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా 2 రూపాయల బిల్లని తీసుకోండి. తీసేసుకొని మీరు అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు 2 రూపాయల బిల్లని తీసుకొని సంకల్పం చెప్పుకొని మీరు చక్కగా మీతో పాటు పెట్టేసుకొని నిద్రించండి. కానీ సంకల్పం ఎలా చెప్పుకోవాలంటే కనుక మీకు అంటే ఎవరైతే డబ్బు ఇచ్చే వాళ్ళు ఉన్నారో, అలానే కాకుండా ఎవరు మీకు అంటే ధనాన్ని ఇవ్వాలి, ఎవరికి మీరు ధనాన్ని ఇచ్చారు, వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా, వారి పేరు మీకు తెలుసుంటుంది కదా, వారి పేరు చెప్పుకోండి. ఒక ముగ్గురు ఇచ్చేది ఉంటే ముగ్గురు పేరు చెప్పుకోండి, ఇద్దరు ఇచ్చేది ఉంటే ఇద్దరి పేరు చెప్పుకోండి. కానీ ఈ 2 రూపాయల బిల్లని మాత్రం ఖచ్చితంగా మీరు ఎడమ చేతిలోనే పట్టుకోవాలి. పిడికిల్ని తప్పనిసరిగా బిగించి, అంటే ఇలా పిడికిలి మనం పట్టుకొని పిడికిట్లో ఈ 2 రూపాయల బిల్లని అంటే పెట్టుకొని మన సంకల్పం మనం చెప్పుకోవాలి. అంటే వారి పేరుని మనం తలుచుకొని వారు మనకు డబ్బు ఇచ్చినట్టు చెప్పుకోవాలి. ఇప్పుడు నేను ఉదాహరణకు చెబుతా అండి, మనకు అంటే ఇప్పుడు నాకు లత డబ్బు ఇచ్చేది ఉంది, లేదంటే రవి డబ్బు ఇచ్చేది ఉంది అనుకోండి. నాకు రవి డబ్బు ఇచ్చాడు, నాకు రవి డబ్బు ఇచ్చాడు అనేసి నా డబ్బు నా దగ్గర ఉంది. మనం ఏంటంటే ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించాలి, చెడుగా ఆలోచించకూడదు. అంటే ఇవ్వలేదు అనకూడదు, ఇచ్చాడు అంటే మాత్రం మనకు తప్పకుండా అండి ఆ డబ్బు అనేది మన దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, తప్పనిసరిగా ఫలితం వస్తుంది. ఇలా పెట్టిన ఈ 2 రూపాయల బిల్లుని ఏంటంటే కనుక మీరు అంటే దైవ హుండీలో వేసేయండి, అంటే దేవుడి హుండీలో వేసేయండి. ఎక్కడైనా సరే మీరు గుడికి వెళ్ళినప్పుడు కావచ్చు, అంటే తెల్లారిన తర్వాత కూడా మనం అమావాస్య ఉంది కాబట్టి వెళ్తాం కాబట్టి శివాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మీరు అంటే రేపు వెళ్ళకపోయినా లేకపోతే మిగతా రోజుల్లో వెళ్ళకపోయినా మీరు వెళ్ళినప్పుడు ఆ 2 రూపాయల బిల్లును గుర్తుపెట్టుకొని హుండీలో వేసుకోండి, తప్పనిసరిగా అయితే ఫలితం చూస్తారు. మీరు ఈ ఆదివారం చేస్తే మళ్ళీ ఆదివారం వరకు మీ డబ్బు మీ దగ్గరకు వచ్చి పడటానికి అవకాశం ఉంటుందండి. అంత బాగా మీకైతే ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించేసి తప్పనిసరిగా ఫలితం పొంది చూడండి. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇది రెండో పరిహారం చాలా చిన్నది కానీ ఫలితం ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది. తప్పనిసరిగా అయితే ఫలితాన్ని చూడగలుగుతారనమాట. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ఎందుకంటే ధన సమస్య ఎక్కువగా అంటే బాధపడేవారు, డబ్బు లేదని, డబ్బు రావటం లేదని ఇబ్బంది పడేవారు ఏంటంటే కనుక డబ్బుతోనే డబ్బు పరిహారం చేయాలి ఎప్పుడు కూడా. అలాంటప్పుడు ఏంటంటే కనుక రిజల్ట్ మనకు అధికంగా వస్తుంది. ఆ రిజల్ట్ని చూసేసి మనం ఆశ్చర్యపోయే అవకాశాలని కూడా ఉంటాయన్నమాట. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి తొందరగా మనల్ని అనుగ్రహిస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కురిపిస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ప్రయత్నించేసి తప్పనిసరిగా మీరు ఫలితం పొంది చూడండి.